అందరికీ నమస్కారం. నేను మీ ఎంఎస్. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అయితే నిన్న రష్యా, నేడు ఇరాన్. పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి అమెరికా దేశం, ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధిస్తున్నటువంటి సుంకాలు అందరినీ, అంటే చైనా, తుర్కియో, ఇక ఇతర దేశాలతో పాటు మన దేశంతో పాటు అనేకమైనటువంటి దేశాలు ఇబ్బంది పడుతున్న మాట వాస్తవం. ఎందుకు మరి పెద్దన్న పాత్ర పోషించాల్సిన దేశం తన విదేశాంగ విధానాలు నచ్చకపోతే ఇతర దేశాలపై ఒత్తిడి తీసుకురావాలా? తమకు నచ్చకపోతే తమ విధానాలు, తమ నచ్చిన విధానాలు అవలంబించకపోతే ఆ దేశాల పైన ఆర్థిక ఆంక్షలు విధించాలా? ఇది సరైన నిర్ణయమేనా? మనము ఇలాంటి ఆంక్షలు విధించినప్పుడు మనకు ఫేవర్గా ఉండేటువంటి చట్టాలు ఉన్నాయా లేదా? మనమేమైనా ఆ దేశంలో ఉన్నటువంటి చట్టాలకు అనుగుణంగా ఆ దేశ కోర్టులను ఆశ్రయించవచ్చా లేదా? ఆశ్రయిస్తే ఎలాంటి పరిణామం ఉంటుంది? మొన్న మొన్నకు మొన్న చూసినాం, రష్యా దేశానికి అంటకాగిన ఏవైతే దేశాలు ఉన్నాయో, ఆ దేశానికి ఒత్తాసు పలికిన దేశాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన యాభై శాతం సుంకాలు విధిస్తున్నామని ట్రంప్ చాలా బాహాటంగానే హెచ్చరించడం జరిగింది. ఆ విధంగానే మనకు సుంకాలు విధించడం జరిగింది. దానికి అనుగుణంగా ఆ దేశంతో మనం ఏదైతే ఒప్పందాలు చేసుకున్నామో, చమురు నిల్వలు ఏ విధంగా అయితే దిగుమతి చేసుకుంటున్నామో వాటి వల్ల కొద్దిగా మనకు ఇబ్బంది పడ్డ మాట వాస్తవం. దానికి అనుగుణంగా కొద్దిగా ఆర్థికంగా మనం నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇంకా దానికి తోడు ఇప్పుడు సందర్భంలో ఇప్పుడు ఇరాన్లో అనేకమైనటువంటి ఆందోళనకారులు చెలరేగుతున్న దృష్ట్యా మళ్ళా ఇంకొక బాంబు పిడుగు లాంటి వార్త ఏకంగా ట్రంప్ మనకు చెప్పడం జరుగుతుంది. ఇక ఏదైతే ఇరాన్ దేశంతో వాణిజ్య ఒప్పందాలు కానీ వ్యాపారాలు చేస్తున్న దేశాలకు ఇరవై ఐదు శాతం టారిఫ్లు విధిస్తా అని చెప్పేసి, సుంకాలు విధిస్తా అని ఆయన బల్లగుద్ది చెప్పడం మరి దేనికి సంకేతం మనం ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దేనికి సంకేతమో మనం వినాల్సిన అవసరం ఉంది.
ఇక ఇరాన్తో మనం అనేకమైనటువంటి వాణిజ్య ఒప్పందం కాకుండా ఆర్థిక సంబంధాలు కూడా మనకు మెండుగానే ఉన్నాయి. ఇక మనకు ఎగుమతి చేస్తున్నటువంటి అంశాలు ఏదైతుందో, ఇక ఏదైతే ఉందో బాస్మతి రైస్ కావచ్చు, పంచదార కావచ్చు, సోయా కావచ్చు, ఇది ఎప్పుడైతే ఎగుమతి ఆగిపోతుందో మనకు మార్కెట్లో ధర విపరీతంగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఆ విధంగా రైతులకు కొద్దిగా నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. అది డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను మన దేశానికి కొద్దిగా గొప్ప నష్టం చేకూరుతుంది. ఇంకా దానికి తోడు ఆ దేశం నుంచి మనం ఏదైతే దిగుమతులు చేసుకుంటున్నామో అనేకమైనటువంటి సుగంధ ద్రవ్యాలు, వేరే వేరే ఏవైనటువంటి రసాయనాలు మనం మన దేశానికి దిగుమతి చేసుకుంటుంటే ఆ దిగుమతి ఆగిపోయినట్టయితే ఇక్కడ వాటికి అనేకమైన రేట్లు పెరిగిపోయి అనేకమైనటువంటి అవరోధాలు అవరోధాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. వీటన్నిటి నడుమ ఈ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు మన దేశానికి ఎంతవరకు నష్టం వాటిల్తాయి. ఇక చైనా, ఇంకా ఇతర తుర్కియో, ఇంకా అనేకమైన దేశాలు, మన ఒక్క దేశమే కాదు, ఏ దేశం అయితే తన ఆర్థిక విధానాలు కాదు విదేశాంగ విధానాలు నచ్చకపోయినట్టయితే ఖచ్చితంగా వాటి మీద కొరడా చులిపించడానికి, వాటిని కట్టడి చేయడానికి, తమ గుప్పిట్లో పెట్టుకోవడానికి ఈ అమెరికా పెద్దన్న పాత్ర పోషించిన దేశం ఏదైతుందో ట్రంప్ ఈ మధ్యకాలంలో మనకు అనేకమైనటువంటి ఈ మార్పులు తీసుకురావడం, దానికి తోడు మనకు హెచ్ వన్ బి వీసా, ఇంకా అనేకమైనటువంటి వీసాలను రద్దు చేయడం, ఇక ఆంక్షలు వీసాల విషయంలో ఆంక్షలు విధించడం, ఇంకా విదేశాలు మొత్తం మనం ఏంది మురికి కుంపలని చెప్పేసి ఆ వాళ్ళందరూ మన దేశాలకు వస్తున్నారని చెప్పేసి ఆ విధంగా చెప్పడం, మరి ఇదంతా దేనికి సంకేతమో మనం ఒక్కసారి ఒకసారి ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది. అందుకే దయచేసి ఈ వీడియో కొద్ది మందిగా ఉపయోగపడుతుంది, కొంచెం అర్థం చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు దయచేసి చూడండి. పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి దేశం, బలమైన ఆర్థిక వనరులు, బలమైన సామాగ్రి, బలమైన అన్నీ ఉన్నటువంటి దేశం. కానీ ఒకవేళ మనం కానీ ఇతర దేశాలు కానీ ఆ యొక్క సుప్రీంకోర్టులో ఏదైనా కేసు వేసినట్టే ఆ దేశం యొక్క కోర్టులో, పెద్ద కోర్టులో కేసులు వేస్తే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. పరిణామ పరిణామాలు ఎదుర్కొంటే ఒకవేళ ఆ దేశానికి వ్యతిరేకంగానే ఆ కోర్టులో తీర్పు వస్తే ఇతర దేశాలకు ఉన్నటువంటి వనరుల విషయంలో సంస్థలకు ఆయన కడతాడా? నష్టపరిహారం చెల్లించే అంత దమ్ము సత్తా ఉందా ఆ దేశానికి, ఆ అధ్యక్షునికి ఉందా? ఒక్కసారి ఆయన ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని పెద్దన్న పాత్ర పోషిస్తున్నట్టు దేశం ఏదో అన్నిటిని సర్దుకుపోవాలి, అన్నిటినీ లోబర్చుకొని అన్నిటినీ ఆలోచన చేసుకొని ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. కానీ ఏదో మనం పెద్దన్న పాత్ర పోషిస్తాం, మన దగ్గర అన్ని అధికారాలు ఉన్నాయి, సర్వశక్తులు అన్నీ మన చేతుల్లో ఉన్నాయి, మన గుప్పిట్లో ఉన్నాయి, మన విదేశాంగ విధానం నచ్చకపోతే, తమ తమ విధానాలు నచ్చకపోతే, తమ ఆర్థిక పరిస్థితులు నచ్చకపోతే ఖచ్చితంగా మనం ఏదైతే విధించినామో ఆ పన్నులు ఖచ్చితంగా మోయాల్సిందే, మోయకపోతే చతికిలబడిపోవాల్సిందే అని చెప్పేసి ఏ విధంగా అయితే ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారో అది కరెక్ట్ కాదు. పెద్దన్న పాత్ర పోషించిన ప్రపంచంలో పెద్ద దేశం, అది చాలా బలమైన దేశం అయినప్పటికీ అన్ని దేశాలతో సమానంగా చూసుకుంటూ మంచి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి కోరుకుంటూ ఒక చిన్న వీడియో అన్న, దయచేసి నచ్చితే షేర్ చేయండి.